vikarabad జిల్లా తాండూరులో బంద్ కొనసాగుతుంది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసకు నిరసనగా బంద్ నిర్వహిస్తున్నారు. స్వచ్ఛందంగా వ్యాపార సముదాయాలు బంద్ పాటించాయి. హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్ కొనసాగుతోంది. ఇక అటు బంగ్లాదేశ్లోనూ అనేక హిందూ దేవాలయాలపై అల్లరి మూకలు దాడులు నిర్వహించారు. తొంభై ఏడు ప్రాంతాల్లో దాడులు కొనసాగాయి. కాళీ మందిర్, ఇస్కాన్ టెంపుల్ను ధ్వంసం చేశారు. అనేక మంది నిరాశ్రయులుగా మారారు. ఈ దాడులను నిరసిస్తూ తెలంగాణలోని vikarabad జిల్లా తాండూరులో బంద్ పాటిస్తున్నారు.